హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరుగుతుందండి. మారుతి సుజుకి Ertiga VDI HSVS smart hybrid engine, 1498 CC, 2019 model బండి అండి. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 23,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 50% టైర్ పొజిషన్ అవుతుందండి. షోరూమ్ చూసిన టైర్స్ ఉన్నాయి వెహికల్ది. ఈ వెహికల్ యొక్క ఫుల్ వీడియో కూడా మన యూట్యూబ్ ఛానల్ అయితే అప్లోడ్ చేస్తున్నాయి. అక్కడికి ఫుల్ వీడియో కూడా చూడొచ్చు. పిన్ టు పిన్ అయితే చూపించడం జరిగిందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. యాజ్ is customer కండిషన్లో అయితే ఉందండి వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 9,20,000 చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫాలో చేయండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.